ఒక్కరము కూడా మనకు ఏదో ఒక బలహీనత, ఏదో ఒక సమస్య, ఏదో ఒక ఇబ్బందిని బట్టే మనం దేవుడి సన్నిధికి వచ్చాం.
ఉండే
అన్నీ ఉండి వచ్చామా?
లేదు.
అన్నీ ఉన్నప్పుడు మనం దేవుడి సన్నిధికి రాము.
రాలా.
అన్నీ బాగలేనప్పుడే, ఇంకేమీ లేదు మన చేతిలో, చేయి జారిపోయింది అన్న సమయాలలో దేవుడి సన్నిధికి మనం వస్తాం.
వచ్చి వస్తాం.
వచ్చినప్పుడు ఎలా ఉంటామంటే దేవుడు అంటే చాలా భక్తి కలిగి ఉంటాం, దేవుడి మాట అంటే చాలా భక్తి కలిగి ఉంటాం, దేవుడి మాట వస్తున్నప్పుడు లోబడతాం, ఏది చెప్పితే ఆ ప్రకారంగా చేయగలుగుతాం. ఎప్పుడు వచ్చినా కొత్తలో, తర్వాత కొద్ది రోజులు ఉన్న తర్వాత ఏమైతుంది మనకి, ఇది మామూలే అనిపిస్తుందా అనిపించదా?
తగ్గిపోతా తగ్గిపోతా
అనిపిస్తుంది. ఎందుకంటే వచ్చా, దేవుడు బాగు చేశాడు, బాగుపడ్డా, ఇంకేముంది, ఎట్టు ఉన్నా ఏమి ఇబ్బంది లేదు అనుకుంటాం. కానీ దేవుని వాక్యం ఏమంటదంటే, మొదట నీ స్థితి ఏ స్థితిలో ఉన్నదో, ఎప్పుడు నీవు నాకు పట్టబడితివో అది ఒకసారి నీవు జ్ఞాపకం చేసుకోమంటాడు.
చేసుకో.
అప్పుడు మనకు గుర్తు రావాల్సింది ఏంటో తెలుసా? అయ్యో నేను ఈ పరిస్థితుల్లో ఉన్నానే, డాక్టర్లు కూడా చేతులు ఎత్తేసారే, మా అయిన పోయిన వాళ్ళు కూడా చేతులు ఎత్తేసారే, మా ఇంట్లో ఉన్న వాళ్ళు కూడా చేతులు ఎత్తేసారే, ఎవ్వరు కూడా మమ్మల్ని పట్టించుకోనప్పుడు దేవుడి దగ్గరకు పోతే దేవుడు మమ్మల్ని పట్టించుకొని మమ్మల్ని బాగు చేశాడే, అయ్యో నేను మర్చిపోతున్నా అని మనకు జ్ఞాపకం రావాలి అంట.
వస్తుంది.
1 కొరింథీ 7వ అధ్యాయం 24 వచనంలో చూస్తే, సహోదరులారా, ప్రతి మనుషుడును ఏ స్థితిలో పిలువబడినో ఆ స్థితిలోనే దేవునితో సహవాసం కలిగి ఉండవలెను. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్. మనం ఏ స్థితిలో పడ్డబడ్డామో, ఏ బలహీనతల్లో ఉన్నప్పుడో, ఏ వ్యాధితో ఉన్నప్పుడో, ఏ సమస్యతో ఉన్నప్పుడో, ఏ ఇబ్బందిలో ఉన్నప్పుడు దేవుని దగ్గరకు వచ్చామో, అప్పుడు దేవుడు మనల్ని పట్టుకున్నామో, అదే సహవాసం కలిగి దేవునితో మనం ఉండాలి. బాగు చేశాడు కదా, ఇంకా అవసరం లే, బాగుపడ్డాం కదా, ఇంకా నువ్వు మన దగ్గర ఉన్న ఒకటే దూరంగా ఉన్న ఒకటే అనే ఆలోచన మనకి రాకూడదంట.
రాకూడదు.
ఎప్పటికి ఇదే సహవాసం కలిగి ఉండాలి, ఎప్పటికి ఇదే గుర్తు రావాలి. ఎప్పుడైతే ఆయన చేసిన మేలులు మనకు జ్ఞాపకం వస్తుందో అప్పుడు మనము ఆయన దగ్గర అదే సహవాసం కలిగి జీవించగలుగుతాం. ఎంతమంది మొదటిగా నేను ఇలా స్థితిలో ఉన్నాను, ఈ స్థితిలో దేవుడు నన్ను దర్శించాడు, ఇలా నన్ను బాగు చేశాడు, అదే కృతజ్ఞత కలిగి దేవునితో సహవాసం చేస్తున్నాను అని చెప్తున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు? నాకు దేవుడు చేసిన మేలును బట్టి ఇప్పటికీ నేను కృతజ్ఞత కలిగి జీవిస్తున్నానని ఎంతమంది చెప్పగలరు?